Side please.
బేబీ ఉంది. అరే, గట్లుంటే.
మంచిగా తీసి ఫోటో, మంచిగా.
పేపర్కి ఇవ్వాలి.
చెప్పిగా.
తుర్కపల్లి గ్రామస్తులమైన మేము ప్రతి సంవత్సరము కళాకారులమై
తుర్కపల్లి శ్రీరామ కళాకారులమై 22 మంది
అందరము, మేమందరం ఒక 22 మందిమి ఏకస్తులమై శ్రీరామచంద్రమూర్తికి భాగవత యక్షగానం చేయిస్తూ, మళ్ళీ అదే ప్రకారంగా స్వామివారి దోపు అనేది దాదాపు ఒక 100 సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తుంది. మేమందరము ఈ రోజున శ్రీ స్వామివారికి ఆ యొక్క దోపు అనేది, అంటే స్వామివారి వస్త్రములు ఆభరణాలు వేసుకొని దాచిపెట్టి, వీటిని మళ్ళీ తీసి తిరిగి బృందం వారికి అప్పచెప్పి మా యొక్క ఈ దోపు అనే విషయమును మేము ఆ తాతల నుంచి చాటుకుంటూ తరతరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తున్నాము.
ఆ యొక్క పోలీసు మేము తరతరాల నుంచి.
మాకు కూడా అందరూ గ్రామస్తులు కూడా మాకెంతో సహాయ సహకారాలు
ఎంతో సహకరిస్తున్నారు. ఇది భాగవతము, ఈ దొంగల దోపిడీ
అంతరించిపోతున్న ఈ యొక్క భాగవత కళాకారులను వాళ్ళు ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో దాదాపు ఒక మా తాతల నాటి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటూ వస్తున్నారు. అదే ప్రకారంగా వాళ్ళ అడుగుజాడల్లో మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ
మూడు తంతలు జరిగిపోతుంది ఇప్పటికి.
3 సంవత్సరాలు, మూడు తంతల నుంచి కూడా మేము ఈ యొక్క కళను నిర్వహిస్తున్నాం.
అయ్యో, పంతులు. పంతులు, నీకు ఏ పువ్వు కావాలో చెప్పు. నీకు ఏ పువ్వు కావాలో చెప్పు. దయచేసి, ప్రసాదం కాదు. దయచేసి, దయచేసి. మల్లె పువ్వు.
ఫోటో తీస్తా కానీ. జై బలో రామచంద్ర మహారాజ్ కి జై. ఇది గుట్ట. ఓ చేయరి కాలాసాని వయ్యారము
సార్ దగ్గర అడుగుతున్నాం సార్, పైసలు అడుగుతున్నాం.
ఏమన్నా వచ్చే సాని ఏటాకేలకు నాకు బుట్టేయి బాలుడు, ఏటాకేలకు నాకు కేజీ బాలుడు, ఏటాకేలకు నాకు. ఓ నాయన, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
అవును,
నేను పెళ్లి చేయాలి. మీకు దోసినంత దానం ఇవ్వండి సార్.
దానం చేయరు నాయన,
చేతులు కాదు, చెయ్యాలి.
చేయాలి నాయన. ఎంతో నువ్వు రూపాయి వేసినా మాకు సంతోషం.
విష్ణు ఈశ్వరదేవ వీరభద్ర స్వామి శ్రీకృష్ణ కావేరి ఐలేను మల్లయ్య ఆదరించావయ్యా.
సవయ్యా
ఏడు కొండలవాడ వెంకటారమనుండా కాశీ విశ్వేశ్వర కాపాడరావయ్యా.
వెంకటేశ సవయ్యా మల్లన్న సవయ్యా మళ్ళీ సవయ్యా
ఐలేను మల్లయ్య ఆదరించావయ్యా. నల్ల పోచమ్మ తల్లి నమ్మి ఉన్నానమ్మ, కొల్లపురి ఎల్లమ్మ తల్లి దయదూడమ్మ. అవ్వో లవ్వ మాయవ్వ వచ్చే ఎరకాల సాని వయ్యారముతో నువ్వోతే ఎరకాల సాని వయ్యారముతో నువ్వోతే.
ఓలవ సాని.
లేదు లేదు,
పట్టుకొని
ఎరకాడుకుంటా ఊళ్ళో మొత్తము తిరుగుతున్నా మునకొడక.
ఇది జప్పు సప్పుడు, జప్పు కూడా పనికిరాదు సప్పుడు. ఈ పైసలు
డప్పు సప్పుడు కాదురా ముండా కొడుక.
5-6 లక్షల దగ్గర ఉన్నానే బద్మాష్.
నా వెనక మరి ఉండు. నేను పైసలు అందరూ రకరకాల వేస్తుంటారు, వేస్తే అవి అన్నా సంద చేసి ఇస్తాము.
ఇది బిచ్చ పెట్టుకొని బండి చేసే దినం కాదే ఇది, నీకు తెలియదు.
ఉన్నాడే అల్లుడు మంచోడు ఉన్నాడు.
ఆడున్నాడే.
మన అక్క కొడుకు లేడా?
అరే అపోడా ఎర్రవల
వానికే ఇస్తాము, వానికే ఇస్తాము.
అరే మరి వీడెవడు కావచ్చు?
వాడు కూడా దొంగ. అవును ఇస్తాడు, అప్పుడప్పుడు వచ్చిపోతుంటాడు నా దగ్గరికి.
నీ దగ్గరగా సిగ్గులేదు అని
అవును, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోతుంటాడు. కానీ కొట్టుగానే నేను నన్ను తీసుకొచ్చి నేను ఉంటాడుగా, అవి తీసుకొని తాగొస్తాడు. ఏది లేదు. అయితే ఓ నాయన, నేను ఊళ్ళో తిరిగి తిరిగి ఎరకడిగి ఎరకడిగి దానం చేసుకొని వస్తే ఇతడు వస్తాడు. ఎప్పుడో వచ్చి ఇంట్లో పెట్టిన పైసలన్నీ తీసుకొని పోయి తాగుతాడు, పంటాడు. ఏం లేదు ఈయనది. నువ్వు నా దగ్గర పైసలు లేవే, నువ్వు ఎడికైనా పోయి తీసుకురా అంటాడు ఇతడు.
ఇచ్చేది బద్మాషి. ఇవాళ నన్ను కాదని ఎవరికో ఇచ్చిందంటే నేను అనుకుంటాను. ఎట్లా అనుకుంటా? నేను రోజు చూస్తాను కాదా?
ఇగో
నేను కాదా? నన్ను కాదని ఎవరికి ఇస్తావు పైసలు?
సారు సారు అట్లా అంటున్నావా?
నాకైతే మందుకు పైసలు, నా పైసలు నాకు.
సారు విన్నారా? నేను పొద్దుగాలే కానీ నాకు భర్త ఎప్పుడు లేస్తున్నా తెలియదు.
నన్ను వస్తుంది వస్తుంది.
ఎప్పుడు
ఇగో ఇదే నమూనా, ఇదే నమూనా ఎంతమంది చేసి ఎరికేనారా మనల్ని మోసం చేసేవాళ్ళు. ఇలా చెప్తారా? కనుక్కొని చెప్తారా?
ఈయన కూడా అబ్బో, ఈ సామాన్ నాకు
అబ్బో తెలియదు తెలియదు, పెద్ద అది
పొద్దున్న ఆయన
మళ్ళీ ఎవరు తెలియకుండా చేస్తారు వాళ్ళు.
ఇంకో టికెట్.
పంతులు చెప్తే ఇంటలేడు. మనము భద్రాచలంలో దోసుకొచ్చినాము. కట్టేసిరా పంతులు కట్టే, పంతులు కట్టేసిరా, పంతులు కట్టేసిరా పంతులు
కట్టేసిన కాలు కూడా ఓ పంతులు కట్టేసాము.
సరారి
నేను ఆకులు ఆనందం ఎరికానా మీకు? వాడు రేపు ఎల్లుండి తెగపోతానంగా 5 కింటాల బియ్యం తీసుకొచ్చి తీయ కమ్మ వండి పెట్టిండు. నేను అట్లా ఇట్లా వండి పెట్టినా నీకు? 37-40 లక్షల రూపాయలు తీసుకుపోయినాడు బద్మాష్ గాడు. వాళ్ళే కనుక్కున్నా నేను.
అది పంతులు కూడా కాదు పంతులు.
పూలందరూ తీసుకోర్రా, అందరు మంచి దండ, ఇవి రెండు దండలు, ఇది బంగారు బంగారు.
నారాయణ పంతులు ఎంత పోయండి.
సొమ్ములు నగలు దోసుకొచ్చుకున్నాము, పట్టుకో పట్టుకో దోసుకొచ్చుకున్నాము. ఇప్పుడు మనం ఏం లేదు, తిందాం తాగుదాం తాగినా ఆడదాం అంతే కదా. ఒక ఏమైనా ఉంటే మనం చెప్పు, మరి విషయం ఉంటే మనకు మరి
ఏమైనా ఉంటే చూడు,
ఏమైనా ఉంటే దొంగతనం చేసినాక విలేజ్లో తీసుకోతే బాగుంటుంది కదా జరా.
నన్ను కూడా పాత్ర చేస్తా.
తప్పకుండా వేసాము.
పంతులు మీరే ఇస్తున్నాడు
ఇయ్యలే ఇగో
సిరసగం మటనే ఇచ్చిండు.
ఇగో ఓ స్వామి
తీసుకెళ్లే వాళ్ళు అలాగే అంటారు కాబట్టి కటింగ్ చేసేటువంటి
అంటే మీకేమైనా వాళ్ళకి లింక్ ఉందా?
స్వామి స్వామి
పంతులు
స్వామి అక్కడ
ఓ పంతులు, నీకు మువ్వలహారం ఇయ్యలే అమ్మవారిది.
ఇగో కదా కదా స్వామి
అమ్మవారిది మువ్వల భారం ఇస్తేనే నువ్వు ఒప్పుకున్నావు.
వీడియో తీస్తున్నాయా స్వామి? కదా కదా చూడు,
వీళ్ళే. దొంగలు వీళ్ళే
ఇగో ఇది బంగారం, ఇది బంగారం, ఇది బంగారం.
వీళ్ళే.
ఇగో ఇగో స్వామి, ఇగో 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 పంతులు గారి ముంగట తీసుకునే ఆహారం ఇదే.
ఇవన్నీ మరేనా?
ఆయన కళ్ళు గంతలు కట్టి తీసుకునే అవే.
ఓ పంతులు, నువ్వు ఎవరు చెప్పదని చెప్తే నీకు అందరు చెప్పినావు మళ్ళీ.
ఓ పంతులు, నీకు జానకిదేవి అమ్మవారి మీద మువ్వలహారం నీకు ఇస్తేనే నువ్వు దోచుకొని పొమ్మన్నావు.
తప్పదు కదా.
నీకు మువ్వలహారం పెట్టు. సారు సారు, ఓ సారు, నీకు అంత చూపెట్టిగా.
మేము అందరూ ఆలోచించి మేము అందరూ ఏకమై పంత ఎవరు కట్టుకుందాం, ఎట్ట చేద్దామని చెప్పి పంతులు పోయి పంతులు కట్టుకొని చెరసాము ఆ అమ్మవారు నగలు చెరసామని తీసుకొని ఆ పంతులు గారిని పెద్దవాళ్ళు ఆలోచన చేసి మేము ఏం చేసినామంటే పంతులు గారు పోయి చెరసాము అంటే ఆయన ఏం చేసినట్టే తాళం మనం ఇంటికి పోతారు, మా తాళం చేలు మాకు ఇచ్చిండు. ఇంటికా వండుకున్నాం, వండుకున్నా కానీ మేము తాళం చేలు మేము తీసుకున్నాం. యథావిధిగా మేము సొమ్ము దాచుకున్నాం, పోయినాం. ఆ పంతులు గారు ఆ ఇంట్లోకి ఆ కిట్లకి అటు వేసినాము.
సగం పంతులు ఇచ్చాం, సగం మేము తీసుకున్నాం.
తెల్లారి
లాస్ట్కి వస్తే పోలీసులే మొత్తం చెప్పేసి పంతులు.
సగం పంతులకి ఇచ్చాం, సగం మేము తీసుకున్నాము. మన
అసలు కారణం దొంగలు ఎవరు మీరా?
పంతులే పంతులు పంతులే
జాహిర్ భాయ్ అందరు నిలబడతా, ఒక ఫోటో తీద్దాం అందరు.
పంతులు చేసి
తొందరగా అంతా
దేవుళ్ళు ఎప్పుడు కాదు, జరా మంగళారతి లేపుతాడా?
ఆడ ఇంటికాడ
ఆరతి ఆరతి
మాకు ఇగో.
హారతి సద్గురువర వీరబ్రహ్మ స్వామి కర్పూర
హారతుల సద్గురువరా.